ఆ ఇంట్లో అత్తాకోడళ్ళు చాలా అన్యోన్యంగా ఉంటారు. ఒకరోజు అత్తాకోడళ్ళిద్దరూ హాల్లో కూర్చొని టీవీ చూస్తూ ఉంటారు. అప్పుడే మామగారు మరియు భర్త పని నుండి మధ్యాహ్న భోజనానికి ఇంటికి వచ్చారు. అప్పుడు ఆ అత్తాకోడళ్ళిద్దరూ తమ తమ భర్తలకు భోజనం వడ్డించడానికి వెళ్లారు. ఇద్దరు చేతులు కడుక్కొని రాండ్రా, భోజనం వడ్డిస్తాం. ఇక వాళ్ళిద్దరూ భోజనం చేయడానికి కూర్చుంటారు. ఇక అత్తాకోడళ్ళిద్దరూ అన్నం వడ్డిస్తారు. అప్పుడు, ఏమండి, మీకు ఇష్టమని నేను వంకాయ మజ్జిగ చారు చేశానండి, తిని రుచి ఎలా ఉందో చెప్పండి.
అవునండి, నేను కూడా మీకు ఇష్టమని బెండకాయ పులుసు చేశాను, తిని రుచి చెప్పండి.
అబ్బా రాజ్యం, ఏ మాటకా మాట చెప్పుకోవాలి కానీ కోడలు చేసిన బెండకాయ పులుసు మాత్రం చాలా అద్భుతంగా ఉంది.
అంటే నేను మీకోసం ఎంతో కష్టపడి మీకు నచ్చిన వంట చేసి పెడితే మీరు కోడలు వండిన బెండకాయ పులుసు బాగుందని పొగుడుతారా? అది కూడా నా ముందే.
అవును నానా, చెప్పాలంటే అన్విక వండిన బెండకాయ పులుసు కంటే అమ్మ వండిన వంకాయ చారే బాగుంది. అమ్మని మీరు అలాగ అనటం ఏమీ బాగోలేదు.
ఏంటండి మీరు నా వంటే బాగోలేదంటారా? ఈ రోజు మీకు భోజనం కట్.
అలా చెప్పి ఆ అత్త కోడళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోయారు. అప్పుడు తండ్రి కొడుకులిద్దరూ ఇలా అనుకుంటారు.
ఏంటి నానా ఇలా జరిగింది? మరి ఆ అత్తాకోడళ్ల ముందు ఒకరి ముందు వేరొకరిని పొగిడితే ఇదే జరుగుతుంది మరి. మరి వీళ్ళిద్దరినీ కూల్ చేయటం ఎలా నానా? ఇంకా చేసేదేముందిరా, నువ్వు నీ భార్యని, నేను నా భార్యని బతిమిలాడటమే. అంత కోపంగా ఉన్నారు కదా నానా, మనం బ్రతిమిలాడితే మాత్రం కరుగుతారా? ఒరే కొడుకా, నేను సీనియర్ మొగుడుగా నీకొక సూచన ఇస్తాను వినుకో. ఇది మన వ్యూవర్స్ అందరి మొగుళ్ళకు కూడా. ఏంటి నానా అది? మరేం లేదు నానా, పెళ్ళాం అలిగితే మొదట వాళ్ళు చిరుబుర్లాడుతూ సిగ్నల్ ఇస్తారు. ఏమని నానా? వెంటనే వచ్చి వారిని బతిమలాడమని. మరి అప్పుడు వెళ్ళకపోతే సెకండ్ స్టేజ్ లో గిన్నెలు తెపాలాలు విసురుతూ ఉంటారు. నానా, మరి అప్పుడు కూడా వెళ్ళకపోతే ఏమవుతుంది? ఏముంది, ఇక అప్పుడు కూడా వెళ్ళకపోతే పెద్ద యుద్ధం అవుతుంది.
వామ్మో నానా, ఇంట్లో యుద్ధం మొదలయ్యేట్టుంది. సెకండ్ స్టేజ్, గిన్నెలు విసరటం మొదలైంది. పద త్వరగా వెళదాం
అనుకొని వాళ్ళిద్దరూ తమ తమ భార్యల దగ్గరకు వెళ్లి బ్రతిమలాడతారు. అప్పుడు అత్తాకోడళ్ళు చిన్నగా నవ్వుకొని వారికి తృప్తిగా భోజనం పెడతారు. భోజనం అయిపోయాక తండ్రి కొడుకులిద్దరూ హాల్లో కూర్చొని ఇలా అనుకుంటారు.
ఒరే కొడుకా. చెప్పండి నాన్న. నేనొక సీనియర్ మొగుడుగా ఇంకో సూత్రం చెప్పనా? చెప్పండి నాన్న. వారు పైకి మన మీద చిరుబురులాడినా వారి మనస్సులో మనం ఆకలితో ఉన్నామని చాలా బాధపడుతూ ఉంటారు. అందుకే వారు కోపంగా ఉన్నట్లు నటించి మనకి కడుపు నిండా భోజనం పెడతారు. అదే భార్యాభర్తల బంధం. నానా, మనం తినకపోతే అంత బాధపడే బదులు అసలు మన మీద అలగకపోతే సరిపోయిద్ది కదా. అలా అలగకపోతే అది పెళ్ళామైలా ఇద్దరా సుంత.
చూశారు కదా, మీ నిజ జీవితంలో కూడా ఇలాంటి సంఘటనలు ఏదైనా జరుగుంటే మాకు కామెంట్ బాక్స్లో ట్యాగ్ చేయండి. మీ స్టోరీని మా అన్విక ఛానల్లో వీక్షించండి. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తి కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మర్చిపోకండి.